అందరికీ నమస్తే. స్వాధ్యాయంలో భాగంగా మనం కరుణ అనే బుక్ గురించి తెలుసుకుంటున్నాం కదా. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా ఆత్మ ప్రణామాలు. కరుణ బుక్ రచయిత అయిన ఓషో గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు. ఇక మనము టాపిక్లోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ప్రతి విషయంలోనూ మర్యాదగా ఎలా నడుచుకోవాలో మనం నేర్చుకుంటున్నాం. కానీ కరుణ అనేది ఏదో విధంగా కష్టపడి నేర్చుకునే విషయం కాదు. ఎందుకంటే అది చాలా విశృంఖలమైనది. అందుకే దానికి ఎలాంటి మర్యాదలు అవసరం లేదు. ఎందుకంటే కరుణ ముందు ఆ మర్యాదలన్నీ ఎందుకు పనికిరానివే, ఏమాత్రం జీవం లేనివే. కరుణ ఎప్పుడూ జీవం ఉట్టిపడుతూ వెలిగే ప్రేమ జ్వాల లాంటిది. గోల్ఫ్ ఆడుతూ నడుస్తున్న స్మిత్, జోన్స్లకు దారిలో ఒక స్త్రీ అంతిమయాత్ర గుంపు ఎదురయ్యింది. వెంటనే స్మిత్ తన టోపీని తీసి గుండెలకు ఆనించి తల వంచుకొని నిలబడ్డాడు. ఆ గుంపు వెళ్ళిపోయిన తరువాత టోపీ పెట్టుకు టోపీ పెట్టుకుంటుండగా జోన్స్ అతనితో, నీకు చాలా మర్యాదలు తెలుసు అన్నాడు. వెంటనే స్మిత్ అతనితో, అంతకన్నా నేనేం చెయ్యగలను, ఎంతైనా నాకు ఆమెతో పెళ్లి జరిగి ఇరవై సంవత్సరాలు అయ్యింది అని అన్నాడు. అలా జీవితం చాలా అసహజంగా, చాలా కృత్రిమంగా, మరీ లాంఛనంగా తయారైపోయింది. కాబట్టి ఇష్టం లేకపోయినా మీరు కొన్ని విధులను అలా అనుసరిస్తూ ఉంటారు. అలాంటి సందర్భాలలో మీరు చాలా జీవితాన్ని కోల్పోయి ఉండవచ్చు, కానీ అది సహజమే. కాబట్టి మీరు పూర్తి జీవితంతో ఉన్నప్పుడే హాయిగా జీవించడం మీకు వీలు పడుతుంది. ఒకవేళ మీ లోపల వెలిగే జ్వాల మీకు ఇష్టం లేకపోయినా వేరే దారి లేక చివరికి వాటిని మీరు గింజుకుంటూ అయినా చేయవలసి వచ్చే ఏవో నియమాలు, నిష్టలు, విధులు, లాంఛనాల మధ్య ఇరుక్కుపోయినట్లయితే మీరు బతుకును ఈడుస్తున్నారు అని. మీరు జీవితాన్ని సౌకర్యవంతంగానే ఈడుస్తున్నప్పటికీ నిజానికి అది ఏమాత్రం సజీవంగా ఉండదు. ఒక రకంగా పూర్తి జీవితంతో తొణికిసలాడే జీవితం నిజానికి చాలా గందరగోళంగా ఉంటుంది. కానీ అది కూడా తనదైన క్రమశిక్షణలోనే ఉంటుంది. అందుకే దానికి ఎలాంటి నియమాలు ఉండవు. అందుకే దానికి ఎలాంటి బాహ్య నియమాలు అవసరం కూడా లేదు.
మీరు ఇదే దాని అంతర్గత నిర్మాణంలో మరీ మౌలికంగా ఇమిడి ఉన్న అతి ముఖ్యమైన అంశం. ఇప్పుడు ఒక జెన్ కథ చెప్పుకుందాం ఫ్రెండ్స్. బీదరికంలో అనేక కష్టాలు పడుతున్న ఒకడు బౌద్ధ దేవాలయ పూజారి దగ్గరకు వెళ్ళి, చాలా రోజులుగా ఆకలితో బాధ బాధపడుతున్నాను, నా కుటుంబానికి మీరేదైనా సహాయం చేస్తారేమో అని వచ్చాను అని అన్నాడు. కానీ ఆ పూజారి కూడా బీదవాడే. అయినా వచ్చిన వ్యక్తికి ఏదో ఒకటి ఇవ్వాలి అని చుట్టూ చూస్తున్న ఆ పూజారికి బుద్ధుడి విగ్రహం తల వెనుక భాగంలో ఆయన దివ్య జ్ఞాన ప్రకాశానికి చిహ్నంగా అమర్చిన బంగారు పళ్ళెం కనిపించింది. వెంటనే దానిని తీసి తీసి వచ్చిన అతనికి ఇస్తూ, దీనిని అమ్ముకొని ఆ డబ్బు తీసుకో అన్నాడు ఆ పూజారి. ఇదంతా గమనిస్తున్న ఆ పూజారి శిష్యుడు, మీరు అలా చేశారేంటి గురువుగారు, అది మరీ త్యాగమవుతుందేమో అన్నాడు. వెంటనే శిష్యుడితో ఆ పూజారి, నేను బుద్ధుడి కరుణ మార్గాన్నే అనుసరిస్తున్నాను అన్నాడు. ఆ పరిస్థితుల్లో బుద్ధుడు కూడా నేను చేసినట్లే చేస్తాడు అన్నాడు. కాబట్టి ఒకవేళ ఇచ్చేందుకు మీ దగ్గర ఏమీ లేకపోయినా మనస్ఫూర్తిగా మీరు నిజంగా ఏదైనా ఇవ్వాలనిపిస్తే మీ చుట్టూ ఉన్న వాటిని కాస్త నిశితంగా పరిశీలిస్తే ఇచ్చేందుకు ఏదో ఒకటి వెంటనే మీకు కనిపిస్తుంది. ఏదో ఒకటి ఇవ్వాలనే వైఖరి మీకు ఉండడమే ఇక్కడ ప్రధానమైనది. అప్పుడు ఒకవేళ మీ దగ్గర ఏమీ లేకపోయినా ఇచ్చేందుకు ఏదో ఒకటి మీకు దొరికి తీరుతుంది. ఒకవేళ ఏది దొరకకపోయినా కనీసం ఆ వ్యక్తిని మీరు ప్రేమతో తాకుతూ చిరునవ్వు నవ్వండి. ఇక్కడ ఏదో ఒకటి ఇవ్వాలనే ఇవ్వాలనేది ముఖ్యం కాదు, ఏమిస్తున్నారనేది ముఖ్యం. ఇదే అందరూ అనుకుంటున్న ధార్మికవేత్తకు అసలైన ధార్మికునికి మధ్య ఉన్న తేడా. అందరూ అనుకుంటున్న ధార్మికవేత్త ఎప్పుడూ ఏది మంచి ఏది చెడు లాంటి నియమాలను గురించే ఆలోచిస్తాడు. కానీ అసలైన ధార్మికునికి ఎప్పుడూ ఎలాంటి నియమాలు ఉండవు. ఎందుకంటే అతడు ఎప్పుడూ ధర్మంగానే జీవిస్తాడు. అతని దృష్టిలో కేవలం కరుణ మాత్రమే చాలా సరైనది. ఎందుకంటే కరుణతో మీరు ఏ పని చేసినా దానంతట అదే సరైనదిగా రూపుదిద్దుకుంటుంది.
అర్థం రూపు రూపుదిద్దుకుంటుంది. అర్థం చేసుకోవడానికి, ఊరికే అనుసరించడానికి మధ్య చిన్న తేడా ఉంది. ఊరికే అనుసరించడమంటే మీరు దాదాపు అంధులైనట్లే. ఎందుకంటే అప్పుడు మీరు తప్పనిసరిగా పాటించవలసిన అనేక నియమాలు మీకోసం సిద్ధంగా ఉంటాయి. వాటిని ఏమాత్రం తప్పించుకోలేము. వాటిని ఏమాత్రం తప్పించుకోలేని మీరు ఊరికే గుడ్డిగా వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఒకవేళ మీరు విషయాన్ని అర్థం చేసుకున్న చేసుకున్నారనే అనుకుందాం. అప్పుడు కూడా మీరు వాటిని అనుసరిస్తూనే ఉంటారు. కానీ మీరు వాటిని గుడ్డిగా అనుసరించరు. ఎందుకంటే చక్కగా స్పందించే మీ చైతన్యం ప్రతిక్షణం పూర్తి ఎరుకతో మీరు చేసే పనిని మంచిగా నిర్ణయిస్తూ ఉంటుంది. కాబట్టి అప్పుడు మీరు ఏది చేసినా అది సరిగానే ఉంటుంది. ఇది మీకు తెలిసేందుకు మరొక జెన్ కథ చెప్తాను, వినండి. ఒక జెన్ గురువు ఎదురుగా కనిపిస్తున్న బౌద్ధ దేవాలయంలోకి వెళ్ళి అక్కడ పూజారితో, బయట భరించలేనంత చలిగా ఉంది, దయచేసి ఈ రాత్రి మీ గుడిలో తలదాచుకునేందుకు నన్ను అనుమతిస్తారా అని అడిగాడు. అతని పరిస్థితి చూసి జాలిపడిన పూజారి, సరే, కానీ ఉదయాన్నే వెళ్ళిపోవాలి అని చెప్పి దేవాలయ ప్రాంగణం ప్రాంగంలోనే ఉన్న తన ఇంటికి వెళ్ళిపోయాడు. అర్ధరాత్రి దాటిన తరువాత గుడిలో నుంచి ఏవో శబ్దాలు వినిపించడంతో మెలకువ వచ్చిన పూజారి అక్కడికి వెళ్ళి అక్కడ చూడగా కాలిపోతున్న పెద్ద బుద్ధ విగ్రహం మంట మంట ముందు చలి కాచుకుంటున్న జెన్ గురువు కనిపించాడు. జపాన్లోని బౌద్ధ దేవాలయాలలో చెక్కతో చేసిన బుద్ధుని విగ్రహాలే ఎక్కువగా ఉంటాయి. వెంటనే పూజారి ఆ జెన్ గురువుతో, మీకేమైనా పిచ్చా? మీరు మీరేం చేస్తున్నారో మీకు తెలుసా? మీరు ఈ మంటల్లో బుద్ధుణ్ణి కాల్చేస్తున్నారన్నాడు. వెంటనే ఆ జెన్ గురువు ఒక కర్రతో ఆ మంటల్లో కెలుకుతుండగా, ఆ మంటల్లో మీరు వెన్ మీరు వేటిని వెతుకుతున్నారు అన్నాడు పూజారి. బుద్ధుడు ఎముకలు వెతుకుతున్నాను అన్నాడు జెన్ గురువు. మీకు నిజంగా పిచ్చి పట్టింది. ఆ మంటల్లో కాలుతున్న బుద్ధుడి చక్ర విగ్రహం, అందులో ఎముకలుండవు అన్నాడు పూజారి. అయితే మరీ మంచిది, తెల్లవారేందుకు ఇంకా చాలా సమయం ఉంది, చలి కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ ఎదురుగా కనిపిస్తున్న రెండు బుద్ధ విగ్రహాలను కూడా ఈ మంటల్లో వేసి చలి కాచుకుందామన్నాడు జెన్ గురువు. వెంటనే ఒళ్ళు మండిన పూజారి, ముందు మీరు బయటకు పొండి అంటూ ఆ జెన్ గురువును బయటకు గెంటేందుకు ప్రయత్నిస్తూ ఉంటే మీరు కేవలం చెక్క బుద్ధుడి కోసం సజీవంగా ఉన్న బుద్ధుడిని బయటకు గెంటేస్తున్నారు. నా స్థానంలో బుద్ధుడు ఉన్నా నేను చేసినదే చేస్తాడు అన్నాడు జెన్ గురువు. అయినా అతని మాటలు పట్టించుకోని పూజారి ఆ జెన్ గురువును బయటకు గెంటేసి గుడికి తాళం వేసి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే పూజ కోసం పువ్వులు తెచ్చేందుకు బయటకు వచ్చిన పూజారి దగ్గరలోనే ఉన్న మైలురాయికి పూజ చేస్తున్న జెన్ గురువు కనిపించడంతో, ఇదేమిటి, మీరు మైలురాయికెందుకు పూజిస్తున్నారు అన్నాడు. అందుకు ఆ జెన్ గురువు, బుద్ధుడు లేనిదెక్కడా? నా దృష్టిలో ఈ మైలురాయి కూడా మీ బుద్ధ విగ్రహం లాంటిదే అన్నాడు పూజారితో. ఇక్కడ వ్యక్తి వైఖరి ఎలా ఉంది అనేది ముఖ్యం. పూజ్యాభావనమున్న కళ్ళతో చూసేవారికి ప్రతీదీ పవిత్రంగానే కనిపిస్తుంది. కాబట్టి ముందు చెప్పిన రెండు జెన్ కథలలో వ్యక్తుల వైఖరి ఇక్కడ ఒకసారి పరిశీలిద్దాము. మొదట చెప్పిన జెన్ కథలో బౌద్ధ దేవాలయ పూజారి ఒక వ్యక్తిపై కరుణ చూపిస్తే, రెండవ జెన్ కథలో జెన్ గురువు తనపైనే కరుణ చూపుకోవడం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చక్కని అవగాహనతో ఉన్న వ్యక్తి తన పట్ల అలాగే ఇతరుల పట్ల కూడా ఎప్పుడూ ఏమాత్రం కఠినంగా ప్రవర్తించడు. ఎందుకంటే తనలో ఉన్న శక్తి ఇతరులలో ఉన్న శక్తి ఒక్కటే అని అతనికి తెలుసు. అందుకే అతడు ఎప్పుడూ అందరినీ తనలాగే చూసుకుంటాడు తప్ప ఎవరి పట్ల హింసాత్మకుడిగా ఎప్పుడూ ఉండడు. అలాంటి చక్కని అవగాహనతోనే అతడు ఎప్పుడూ జీవిస్తాడు. నిజానికి కరుణతో జీవించేందుకు ఎలాంటి అవగాహనతోనూ పని లేదు. కాబట్టి కరుణను అభ్యసిస్తూ ఆచరించేందుకు ఎప్పుడూ ప్రయత్నించకండి. మీరు జరిగే దానిని జరగనిచ్చే ధ్యాన స్థితిలోనే ఎప్పుడూ ఉండండి. అప్పుడు మీ అంతర్గత లోతుల్లోంచి సుగంధ పరిమళ పరిమళాలు వి వెలువడుతున్నట్లు అకస్మాత్తుగా మీకు స్పష్టంగా తెలుస్తోంది. అలా మీరు చక్కగా ఒక పువ్వులా వికసించి మీ కరుణను అందరికీ సమానంగా పంచుతారు. ధ్యానమే ఒక పుష్పము, కరుణే దాని సుగంధము.